Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
మీరు దేవార్ధన్ గారు డబల్ అభివృద్ధి చేయడానికి సిద్ధపడి ఉన్నాడు. నిన్న లోకేష్ గారిని కలిసి వచ్చాడు. నిత్యం సీఎం గారితో టచ్ లో ఉన్నాడు. సాధించాలి, ఆయన ఇక్కడ శాశ్వతంగా ఉండాలని అందరు కోరుకుంటున్నారు. స్థాయిగా ఉంటుంది మీ పేరు. ఒంగోలు కార్పొరేషన్ చరిత్ర తీస్తే నా తర్వాత నా తర్వాత వచ్చే జర్నలిస్టులు రాస్తారుగా, తొలి మేయర్ గంగాడ సుజాత. అందుకని మీ పేరు మేము మర్చిపోవటం ఏం లేదు, ఆ టైం ఫీల్ కాబోకండి.
అదేవిధంగా మన కమిషనర్ వెంకటకృష్ణ గారికి, మోహన్ గారికి, వెంకటేశ్వరరావు గారికి, సారీ సారీ వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా మన ఎంఏ గారికి, మన టౌన్ ప్రెసిడెంట్ మదన్ గారికి, ఇంకా నరసింహరావు గారికి, ఇంకా ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ, మహిళలకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి మనం ఆలోచించుకున్నప్పుడు ఏబిఎన్ రాధాకృష్ణ గారి గురించి కూడా ఒకసారి మనం మాట్లాడుకోవాలి. మనం ఐదు సంవత్సరాలు మన రాక్షస పాలనలో మనం ఏ విధంగా ఇబ్బందులు పడ్డామో మనందరం కూడా తెలుసు. అనేక ఇబ్బందులు చేశారు. అనేక సార్లు కూడా మనం కేసు గొడవల్లో కానీ రాష్ట్రంలో ఎన్ని విధాలుగా కూడా ఇబ్బందులు పడ్డారో, మన నియోజకవర్గంలో ఎంత ఇబ్బందులు పడ్డామో మనం చూసాం. మోహన్ లాంటి వాళ్ళు అయితే జైలుకు కూడా పోయేసి పద్దెనిమిది రోజులు రిమాండ్కి కూడా పోయేసి వచ్చారు. అలాంటి పాలన పోయినసారి జరగటం, ఎక్కడా కూడా నగరంలో కూడా అభివృద్ధి జరగకపోవటం, అనేక ఇబ్బందులు పాలయ్యి మనం చాలా ఇబ్బందులు పడ్డాం.
అలాంటి ఇబ్బందులను కూడా మన ఏబిఎన్ వాళ్ళని కూడా ఇబ్బందులు పెట్టారు. పేపర్లు అదేమంటే ఎల్లో మీడియా, వీళ్ళు తెలుగుదేశం మీడియా అని చెప్పి ఆ మీడియాని కూడా ఇక్కడ ప్రచారించకూడదని చెప్పేసి కూడా ఆ రోజు ఛానల్ కూడా ఇక్కడ అంతా కూడా ఆపటం కూడా ఆ రోజులు కూడా మనం చూసాం. ఈ రోజు ఏదో చాలా వాళ్ళు మాట్లాడతారు, ఇట్లా కేసులు పెడుతున్నారు, అట్లా పెడుతున్నారు, ఈ విధంగా ఇబ్బందులు పెడుతున్నారు అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతుంటారు. ఆ రోజులు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఐదు సంవత్సరాల్లో ఎవరన్నా మాట్లాడే వాళ్ళు ధైర్యంగా రోడ్డు మీద ఉన్నారనేది కూడా మనం ఆలోచించుకోవాలి. ఒక ఎస్సీ లేదు, లేకపోతే ఒక బీసీ లేదు, లేకపోతే ఎవరైనా సరే పార్టీ గవర్నమెంట్ నుంచి ఏదైనా మాట్లాడితే వాళ్ళ మీద ఉక్కుపాత్ర వేసి పోలీస్ కేసులు పెట్టి ఇవన్నీ ఇబ్బందులు పెట్టారు. అలాంటి పరిస్థితుల్లో కూడా రాధాకృష్ణ గారు అయితే ధైర్యంగా నిలబడి ఈ రాష్ట్రం బాగుపడాలంటే వ్యవస్థ బాగుపడాలి, వ్యవస్థ బాగుండాలి అంటే ఒక మార్పు ప్రజల్లో రావాలి. ప్రజల్లో మార్పు వస్తేనే మళ్ళా రేపు వచ్చే ఎన్నికల్లో మార్పు జరుగుతుంది. అది కానీ మళ్ళీ జరగకపోయిందంటే చాలా ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఈ రాష్ట్రానికి జరుగుతుందనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్ని ఇబ్బందులు పెట్టి ఆయన ఎన్ని కేసులు పెట్టినా కూడా మన రాష్ట్రం కోసం ఆ రోజు అనేక పత్రికల్లో అనేక జరిగే విషయాలన్నీ కూడా ప్రజలకు తెలియపరుస్తూ ఎన్ని ఇబ్బందులున్నా కూడా ధైర్యంగా నిలబడి ఈరోజు రాష్ట్రంలో ఇంత మెజారిటీ రావటానికి కూడా తనంతు కృషి ఆ రోజు రాధాకృష్ణ గారు చేశారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. కనీసం పట్టించుకునే పాపాన్ని పోలేదు అప్పుడు. అలాంటి పరిస్థితుల్లో మనం పద్నాలుగు పంతొమ్మిదిలో దగ్గర దగ్గర ఎనిమిది కోట్ల చిల్లర ఈ డివిజన్కి పెట్టాం, ఈ పార్క్ కోటి చిల్లర పెట్టాం. చేసి మనకు ఉండే వసతుల్లో అంత మాత్రం ఆ రోజుల్లో పనిచేశాం. ఆ తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా మనకి ఈ ప్రోగ్రాం పెట్టిన తర్వాత ఆ రోజు మన వాళ్ళంతా కూడా పార్కు బాగలేదు, వర్షం పడితే ఇబ్బంది కాబట్టి కొన్ని వసతులు కూడా అడిగారు. అవన్నీ కూడా ఈరోజు ఆ ఫ్లోరింగ్ కానీ లేకపోతే వాకింగ్ ట్రాక్ కానీ ఇలాంటివన్నీ కూడా లైటింగ్ కానీ ఇవన్నీ కూడా ఈరోజు కంప్లీట్ చేసి డెబ్బై నాలుగు లక్షలతోటి ఈ పార్క్ అభివృద్ధికి కూడా ఖర్చు పెట్టాం. దాంతోపాటు వాకింగ్ ట్రాక్ కూడా అది కూడా ఇందాక చూసినప్పుడు నాకు నచ్చలేదు, దానికి కూడా కమిషనర్ గారికి చెప్పాను, ఎర్రమట్టి తోలేది కాదు, దానికి సంబంధించిన వాకింగ్ ట్రాక్ కరెక్ట్గా చేసే డిజైన్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళని పిలిపించమని చెప్పాను. ఎందుకంటే మనకి రంగారెడ్డి చెరువు కానీ మళ్ళీ సమ్మర్ స్టోరీ ఒకటి కానీ ఇవన్నీ కూడా ఎక్కువ కొన్ని వేల మంది ఈరోజు పొద్దున సాయంత్రం పూట వాకింగ్కి వెళ్తుంటారు. అని ఈరోజు ఇండియాలో మొత్తం కూడా ఎనిమిది ప్లేసెస్లో ఇలాంటి ల్యాండ్ ప్రాబ్లం ఉంది. అది దాన్ని కూడా సార్ట్అవుట్ చేయాలంటే దానికి వాళ్ళు అడుగుతుంది ఏంటంటే ఎండోమెంట్ ల్యాండ్కి ఎన్ని ఎన్ని ఎకరాలు అయితే ఇక్కడ ఇల్లు కట్టుకునే పొజిషన్లో ఉన్నారో అన్ని ఎకరాలు వేరే దగ్గర కొనిస్తే ఎండోమెంట్కి దీన్ని రిలీజ్ చేస్తాం, అది కూడా కోర్టు ద్వారా చేసుకునే పరిస్థితి వస్తుందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ రోజుల్లో మార్కెట్ రేట్ పక్షి రాక అరక ముందే ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో మేము కూడా తెలుసుకుంటా. ఈరోజు కమిషనర్ గారు కూడా పొద్దున ఆరు గంటల నుంచి ఆయన తిరుగుతూ ఏదో విధంగా కష్టపడాలి, మంచి పేరు తెచ్చుకోవాలని మన వెంకటేశ్వరరావు గారు కూడా అదే పనిలో ఆయన కూడా ఉన్నారు. మంచి మున్సిపల్ స్టాఫ్ ఉంది ఈరోజు. అదేవిధంగా దానివల్ల ఈరోజు నగరం కూడా అన్ని విధాలు కూడా ముందుకెళ్తుందని చెప్పేసి తెలియజేస్తూ మా మేయర్ గారు కూడా రోజు కూడా వీళ్ళందరినీ కూడా మానిటరింగ్ చేస్తా, ఆమె కూడా పొద్దున్న లేస్తే అనేక కార్యక్రమాలు ఉన్నా కూడా అన్ని ప్లేసెస్లో వెళ్ళటం, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ఆమె కూడా చూస్తా ఈరోజు అందరూ కలిసి ఒక యూనిటీగా పనిచేసుకొని ఈరోజు టౌన్లో ముందుకెళ్తున్నామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈరోజు మన ఆదిత్య గారికి మనస్ఫూర్తిగా ఇలాంటిది మళ్ళా ఇంకా కొత్తది ఏదన్నా ఇంకోటి కూడా చెప్తే దానికి తగ్గట్టుగా మళ్ళా డెవలప్ చేద్దాం, మళ్ళా చేసి ఈసారి మళ్ళా మీరు కూడా వచ్చేటట్టు మళ్ళా కొంత మార్పు అనేది మీ ఐడియాస్ కూడా ఇవ్వండి. తప్పకుండా అందరం కూడా షేర్ చేసుకొని ఏదైనా సమాజం బాగుండటానికి అందరూ కూడా కలిసి కృషి చేస్తామని చెప్పేసి మరోసారి తెలియజేస్తూ మీ అందరికీ నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్ళాలి. మాకు నాలుగు నెలలు టైం పెట్టారు. నాలుగు నెలల్లో ఈ యొక్క పార్కుని డెవలప్ చేయాలి, మళ్ళీ తిరిగి అదే ఏబిఎన్ వారి దృష్టికి మనం తీసుకెళ్ళాలి, మనం ఏ రకంగా అభివృద్ధి చేస్తామో చూపించాలని ఒక టాస్క్ పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగానే మనము నిధులను కూడా కేటాయించడం జరిగింది. ఇంకా మా నగర కమిషనర్ గారు అయితే ఆ ఏదైతే మనకు మాట ఇచ్చామో త్వర త్వరగా చేయాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయడానికి ముందుకు రావడం కూడా జరిగింది. అలాగే మా యొక్క అధికారులు అందరూ కూడా ముఖ్యంగా ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళందరూ రోజు ఇక్కడికే రావడం, అంత చూడడం, గబగబ పని అవుతుందా లేదా అనేది. ముఖ్యంగా ఈ యొక్క డివిజన్ కార్పొరేటర్ గారు అయితే రోజు నాకు నేను అడుగుతా ఉంటాను, ఇంత పని ఉంది అంత పని ఉంది అవుతుంది, ఖచ్చితంగా మనం ఏదైతే మాట ఇచ్చామో ఈ మంత్ అన్నింటికంటే పూర్తి అవుతుంది అంటూ ఉండేవాళ్ళు. నేను కూడా రెండు మూడు సార్లు ఇక్కడికి రావడం కూడా జరిగింది. ఏది ఏమైనా అంటే ఒక మాట ఇచ్చేటప్పుడు ముఖ్యంగా మనం మన సుబ్బారావు గారు అయితే ఎమ్మెల్యే గారిని ముప్పై నాలుగు వేల మెజారిటీతో గెలిపించాము కాబట్టి డబుల్ అభివృద్ధి చేయాలని వారి మీద ఒత్తిడి పెడుతున్నారు.
మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక సభలో నేను విన్నాను ఒక వీడియోలో, అభివృద్ధి అంటే జనార్దన్, జనార్దన్ అంటే అభివృద్ధి అని చెప్పేసి సీఎం గారే స్వయంగా చెప్పడం నేను విన్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా అదే ఆశిస్తున్నారు. ఏ వార్డుకి వెళ్ళినా కూడా అంటే వాళ్ళ యొక్క ఆశలు ఆకాంక్షలు చాలా ఉన్నాయి. మా దగ్గర చాలా పరిమిత వనరులు ఉన్నాయి సార్, చాలా స్పీడ్గా కావాలి వర్క్స్ అంటున్నారు. మేము ఎమ్మెల్యే సార్ స్పీడ్ని అందుకోలేకున్నాం. సో అయినప్పటికీ సార్ ఏంటంటే ప్రజల ఆకాంక్షల్ని వారి ఆశల్ని తీర్చడమే మన బాధ్యత.
అని చెప్పేసి ప్రధానంగా నిన్న మన మున్సిపల్ మినిస్టర్ వచ్చారు నారాయణ సార్. సార్ కూడా చెప్పింది ఏంటంటే ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత మౌలిక వసతులు, అవి కూడా ఏంటి అంటే సీసీ డ్రైన్లు, రోడ్లు, మంచినీరు, వీధి దీపాలు. ఈ నాలుగింటి పైన మన ఏపీ ప్రభుత్వము, మన సీఎం గారు చాలా ప్రాధాన్యత అంశాలుగా పెట్టారు. మిగిలిన వాటికి తర్వాత ప్రాధాన్యతనివ్వండి, ఇవి టాప్ ప్రయారిటీగా పెట్టుకొని వర్క్ చేయని చెప్పేసి గౌరవ మంత్రి గారు కూడా తెలియజేశారు. కాబట్టి మరి అట్లాగే ఇక్కడ మన ఆంధ్రజ్యోతి సంస్థల గురించి కూడా మనం చెప్పుకోవాలి. ఆంధ్రజ్యోతి సంస్థలు మరి జర్నలిజంలో ధైర్య సాహసాలతో పాటు విలువలు కలిగినటువంటి సంస్థలు ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ మరియు ఈ సంస్థలు. మరి యువ నాయకుగా మరి ఈ ఆంధ్రజ్యోతి సంస్థల డైరెక్టర్గా వేమూరి ఆదిత్య గారు బాధ్యతలు చేపట్టారు. అంటే ఇక్కడ ఒక పత్రిక ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల పట్ల దృష్టి సారించడం అది చాలా ఒక గొప్ప విషయంగా ఈరోజు వాళ్ళు తీసుకున్నటువంటి ఆ కృషి, వారు తీసుకున్న ఆ చొరవ వల్ల ముప్పై ఏడవ డివిజన్లో మరి వారు గౌరవ ఎమ్మెల్యే గారితో, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్స్తో, అలాగే మా మేయర్ గారితో వారితో కోఆర్డినేట్ చేసుకుంటూ ఒక పార్క్ అభివృద్ధి చేస్తూ అలాగే వార్డులో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడం కోసం కృషి చేసినందుకు ఆంధ్రజ్యోతి సంస్థలకు మరి అభినందనలు మనం అంతా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే వారి కృషి వల్ల ఒక వార్డులో ఇన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన శాసనసభ్యులు వారితో కోఆర్డినేట్ చేసుకుంటూ అభివృద్ధి జరిగింది. ఇక్కడ మన అభివృద్ధిని చూస్తే దాదాపుగా ఒక పార్కులోనే మనము గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గౌరవ శాసనసభ్యుల వారు ప్రత్యేకంగా ఇక్కడ దృష్టి సారించి ఇరవై లక్షల రూపాయలతో అప్పుడు అభివృద్ధి పనులు జరిగాయి. రీసెంట్ గా మనం చేసినటువంటి సిక్స్ కాంపోనెంట్స్ మనం చూస్తే పార్కులో ఉన్నటువంటి మరి గ్రావెల్ వేయడం కానీ, తర్వాత వాకింగ్ ట్రాక్ కానీ, కర్బ్ వాల్స్ కానీ, తర్వాత ఇంటర్లాకింగ్ టైల్స్ వేయడము, సోలార్ లైట్స్ వేయడము, ఇట్లాంటివన్నీ దాదాపుగా డెబ్బై నాలుగు పాయింట్ ఐదు లక్షలు. అలాగే ఇక ఎనిమిది సీసీ రోడ్లు, పదమూడు సీసీ డ్రైన్లు, ఇవన్నీ కలిపి రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు ఈ వార్డులో అభివృద్ధికి కేటాయించడం జరిగింది. ఇంకా కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి.
.